బాబు ప్రజాభవన్కి ఎందుకు వచ్చారు?
నాది భూమిది ఇది ఉన్నది. అదే ఇంత మునుపు వేరే వాళ్ళు, నేను మాది కరీంనగర్ డిస్టిక్ చెంజర్ల గ్రామం, మానకొండూరు మండలం. అయితే నేను ఉద్యోగపరంగా ఇక్కడనే ఉంటాను. మా నాన్న చనిపోయిండు, నేను ఇక్కడనే ఉంటాను. ఊళ్ళో భూమి ఉన్నది, ఎంత 26 గుంటలు. అయితే ఆల్రెడీ మా నాన్న అప్పుడు ఉండంగా దానికి వాటర్ ట్యాంక్ కట్టుకుంటానికల్లా పర్మిషన్ ఇచ్చిండు, 2 గుంటలు ఇనామ్ ఇచ్చిండు. అయితే నేను ఇక్కడ ఉంటాను కాబట్టి అక్కడ ఏం చేసిండంటే వాళ్ళు ఆన్లైన్ లెక్కించుకున్నారని చెప్తే మొత్తం దాన్ని వెరిఫై చేసేటప్పుడు నేను అక్కడికి పోయినా, మన ఎంఆర్ఓ గారితో మాట్లాడినా, అంతా చేసిన, 2 ఏళ్ళు అంతా ఇది చేసి పాపం ఆయనే చాలా మంచి మంచి ఎంఆర్ఓ గారు, అంతా ఎంక్వైరీ చేసిండు, అంతా చేసిండు. నా పేరు మీద అయిపోయింది. ఎప్పుడు 2018లో అయిపోయింది. నాకు రైతు బంధు వస్తుంది, అది పాస్బుక్ ఇచ్చిండు, అంతా ఇచ్చిండు. అయితే మళ్ళా మొన్న ఏం చేసిండంటే దాన్ని వీళ్ళు అక్కడ ఒక ఇద్దరు కొంతమంది ఉన్నారు ఆడ పిల్లలు, వానకుండ్రు ఖర్చుడు ఏదైనా ఒకటి చేసుడు, దాన్ని
సో దాని మీద మీరు వీడ ప్రజాభవన్లో కంప్లీట్ చేయడానికి వచ్చారు.
కంప్లీట్ చేసిన ఆల్రెడీ. ఎప్పుడు వాళ్ళు ఇక్కడ నుంచి ఆడికి పంపించిండ్రు, కానీ ఈడ మంచిగానే రెస్పాన్స్ అవుతుంది.
కంప్లీట్ చేస్తే ఏమైంది తర్వాత? ఏమన్నారు? పంపించారు. ప్రజాభవన్లో మంచిగానే రెస్పాన్స్ అవుతారు.
అక్కడ మాత్రం వాళ్ళు మళ్ళా డబ్బులు దొబ్బి ఎవరైనా షికాయత్ చేయదలుచుకోలేదు. మళ్ళీ అక్కడ మాత్రం చిన్న తరగతి వాళ్ళు ఎంఆర్ఓ గారు మంచి రెస్పాన్స్ అవుతారు, కానీ చిన్న పంజా ఆర్ఐ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నానా ఇబ్బంది అవస్థలు పడతారు.
అవస్థలు పెడతారు.
ఇప్పుడు 2 సార్లు పోయి వచ్చిన సార్,
ఏం చెప్తారు గవర్నమెంట్కి? ఏం చెప్తారు అసలు మరి ఇట్లా ఇబ్బందులు పెడితే?
మరి అదే మాకు న్యాయం చేయమని చెప్తాను. ఇప్పుడు కూడా వచ్చిన మళ్ళా చాలా మంచి ప్రభుత్వం, నేను చెప్తాను కదా.
revanth reddy ప్రభుత్వం మంచిగానే ఉందా?
ఆ ప్రభుత్వం వచ్చింది, మాకు కొంచెం అన్ని న్యాయం జరుగుతుందని చూస్తా అంటే మళ్ళా ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి ఈ మా ఎన్జిఓస్ కూడా అట్లా కొంచెం వాళ్ళతోటి మిక్స్ అయిపోతారు. నేను సిగరెట్ రేట్ల చేసి రిటైర్డ్ అయినా, నేను 40 ఏళ్ళు సర్వీస్ చేసి నన్నే ఇంత బాధ పెడతాను సార్. ఇక మామూలు వ్యక్తులు ఎట్లుంటే చెప్పండి. అది దయచేసి కొంచెం
సో ఏం చెప్తారు revanth reddy గారికి, ముఖ్యమంత్రి revanth reddy గారికి?
దయచేసి ఆయన అన్నాడు, ఆయనే 100 సంవత్సరాలు బతకాలి, మళ్ళా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాలించాలి.
ఓకే.
నేను ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయీగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను అంతే, కానీ నాకు న్యాయం జరగాలి సార్. ఏంటంటే రేపు మళ్ళీ ఇది భూభారతిలో ఏం చేస్తారో తెలుస్తలేదు నాకు. కనీసం ఈ భూభారతిలన్నా మాకు న్యాయం చేయాలని కోరుతాను. ఆయన దగ్గరికి పోదామంటేనే పోనీయరు. కలితే మేము అన్నీ ఇగో కలెక్టర్కి ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఇక ఇప్పుడు వీడికి పోతే ఏమంటారో తెలిస్తే కొంచెం మీ ద్వారా మాకు న్యాయం.
ఖచ్చితంగా పోతుంది, మా ద్వారా పోతుంది, మా kaizer news ద్వారా ఇంకా మంచిగా పోతుంది.
దయచేసి ఏంటంటే నేను ఇగో ఎండలో కూడా తిరుగుతున్నా, కరీంనగర్కు ఒక 10 సార్లు పోవచ్చు. ఇగో నేను సీనియర్ సిటిజను, సెక్రటరేట్ ఎంప్లాయీ నేను. ఇప్పుడు కూడా మళ్ళీ ఇక నేను పోయి మెమోరాండం ఇవ్వగానే అది ఏం చేస్తాను, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, నువ్వు తర్వాత రా నేను అంటే తర్వాత పోయే వరకు మళ్ళీ అక్కడ ఇదైపోతుంది. కొంచెం దయచేసి నాకు ఇక ఆఖరికి భట్టి విక్రమార్క గారికి పోతాను.
పోతుంది పోతుంది, అందరి దగ్గరికి పోతుంది, నీకు న్యాయం జరుగుతుంది.
దయచేసి నేను మళ్ళా వచ్చి కూడా మీకు కలుస్తా శుక్రవారం శనివారం.
ఓకేనా?
ఇప్పుడు ఉన్నదా మీకు టైం ఉంటే?